ఇవాళ్ళ మ్యూజిషియన్స్ కానీ లిరిసిస్టులు కానీ పరిశీలన కావాలి అన్ఫార్చునేట్లీ ఈ రోజులో ఉన్న కళాకారులు పరిశీలన టైం లేదు పరిశీలిస్తారు ఆళ్ళ పరిశీలించుకుంటారు కానీ వాళ్ళకంటే సీనియర్ చేసిన వర్క్ని కానీ ఒక సీనియర్ సింగర్ పాడిన విధానం ఏం పరిశీలన ఉండదు బట్ ఐ డి దట్ నేను చేశాను మాసిల మాసిల మణిగారే గారు ఇప్పుడు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ముంగమూరి దేవదాస్ గారు ఉన్నారు మిషన్ ఆయన రచన చూసినప్పుడు ఒక యాంగిల్లో ఆశ్చర్యం వేసేది నాకు ఒక ఒక పాటలో ఆయన నూట ఇరవైకి పైగా చరణాలు రాశారు ఒక్క పాటలో మళ్ళీ ఎక్కడ సబ్జెక్ట్ మిస్ అవ్వదు అన్ని చరణాలు రాసిన నేను మూడు చరణాలు నాలుగు చరణాలు రావడానికి గించుకుంటాం మనం ఎక్కడ డివేట్ అయిపోతాం అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర అయితే అనమాట వాళ్ళు పాటల్లో ఒకలాంటి ధైర్యాన్ని ఒకలాంటి విశ్వాసాన్ని అంటే పాటల ద్వారా కమ్యూనికేట్ చేశారని ఇవాళ అంటే పాటల గురించి కొంతమందికి కొంచెం చిన్న చూపు ఉంది నేను వాళ్ళకి చెప్తానండి ఆయన ఏమంటాడు తెలుసా ఒక పాటలో జయము కీర్తనలు జయశబ్దం శబ్దంతో అని ఒక పాట ఉంటుంది ఆ పాటలో జయము జయమని కలవరించిన జయమే బ్రతుకెల్లా ఇక నప జయ పదమే కల్లా అని రాశాడు అంటే దేవుడు కూడా చెప్పింది అది యుద్ధానికి వెళ్ళక ముందే అంటే మీరు అడగక ముందు పొంది ఉన్నామని నమ్మి అడగాను ఈ కాన్సెప్ట్ మీద ఒకటి ఒక పాట కూడా రాసింది యుద్ధానికి వెళ్ళక ముందే మ్రోగిన జైన జయనాదం రోగాలి అని అంటే యుద్ధానికి వెళ్ళే ముందే జైనదం రోగాలి అని సో ఆయన ఏమంటాడంటే దేవదాసాయి గారు జయము జయమని కలవరించిన జయమే బ్రతుకెళ్ళ అంటే నువ్వు ఏది నోటి ఫలం చేత తృప్తి పొందువు నువ్వు జయము జయము అంటే నేను చేయగలను చేయగలను అంటే చేయగలవు